మహర్షి శంఖం నేర్పిందేంటి? అనగనగా ఒకరోజు మామిడిమల్లి ఊరు రేవు నుంచి కొంతమంది వ్యాపారులు దగ్గరలోని నగరానికి బయలుదేరారు. వాళ్లతో పాటు ఓ మహర్షి కూడా వ్యాపారులు ప్రయాణించే పడవలోకి ఎక్కాడు. పడవ మెల్లగా సాగుతుండగా వ్యాపారులు పిచ్చాపాటి కబుర్ల్లో మునిగిపోయారు. వజ్రాలహారం వేసుకుని మరీ బయలుదేరారేంటండి? అయినా వజ్రాలహారం వేసుకోకపోతే నగరంలో పని జరగదా ఏంటి? ఒక వ్యాపారి చూసి నవ్వుతూ అన్నాడు ఇంకో వ్యాపారితో. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా ఏంటి? పదివేళ్లకు ఉంగరాలు పెట్టుకోలేదు. అయినా డబ్బున్నప్పుడు దాన్ని ప్రదర్శిస్తేనే కదా విలువ గౌరవం దక్కేది అంటూ ఘాటుగా బదులిచ్చాడు రెండో వ్యాపారి. ఇంతలో మూడో వ్యాపారి కలుగజేసుకొని, డబ్బు లేనివాడు ఎందుకు కొరగాడని పెద్దలు చెప్పిన సామెత. ఒకప్పుడు నన్ను చులకనగా చూసిన వాళ్లే ఇప్పుడు నా సంపద చూసి వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. ఇదంతా సంపద వల్లనే కదా అంటూ చెప్పుకొచ్చాడు. మీరు చెప్పేది ముమ్మాటికి నిజమే. అయినా ఈ లోకంలో డబ్బు లేనిదే ఏ పని జరుగుతుంది చెప్పండి? మధ్యలో కలగజేసుకొని అన్నాడు నాలుగో వ్యాపారి. అలా అందరి ఆస్తిపాస్తులు, వాటి వల్ల దక్కే గౌరవాలు మొదలైన వాటి గురించి మాట్లాడి మాట్లాడి అలసిపోయిన ఆ వ్యాపారులకు ఏమీ తోచక మహర్షిని ఆట పట్టించసాగారు. నీ దగ్గర ఏముంది ముసలోడా అన్నాడొక వ్యాపారి. ఆ మహర్షి చిన్నగా నవ్వుతూ, నా దగ్గరేముంటుంది నాయనలారా అంటూ జోలెలో నుంచి ఓ పెద్ద శంఖం తీసి చూపుతూ, ఇది తప్ప నా దగ్గర విలువైనది ఏమీ లేదు అన్నాడు. అయినా ఊదితే ఆయాసం తప్పించి ఆ శంఖానికి ఏమొస్తుందిలే అంటూ వ్యాపారులందరూ పెద్దగా నవ్వసాగారు. దీంతో వారికి బదులు చెప్పలేని మహర్షి నవ్వి ఊరుకున్నాడు. పడవ అలా నది మధ్యలో సాగుతుండగా ఉన్నట్టుండి వాతావరణంలో మార్పులు జరిగి బలమైన ఈదురుగాలులు వచ్చాయి. గాలుల దెబ్బకు పడవ కుదేలవడాన్ని గమనించిన పడవను నడిపే అతను, సాములు అందరూ గట్టిగా అరవండి, ఒడ్డున ఉండే ఎవరైనా వింటే మనకు సాయం చేయవచ్చు, లేకపోతే మనమందరం నదిలో మునిగిపోక తప్పదు అని చెప్పాడు. దీంతో వ్యాపారులంతా పెద్ద పెట్టున రక్షించండి, రక్షించండి అంటూ కేకలు పెట్టసాగారు. అయినా ఈదురుగాలుల రొదకి వ్యాపారుల కేకలేవి ఒడ్డున ఉండేవారికి వినిపించలేదు. వెంటనే మహర్షి తన జోలెలోని శంఖాన్ని తీసి పెద్ద శబ్దంతో ఊదసాగాడు.
అది విన్న కొంతమంది వేరే పడవల్లో వచ్చి వ్యాపారులను మహర్షిని కాపాడారు. బ్రతుకు జీవుడా అంటూ ఒడ్డుకు చేరుకున్న వ్యాపారులందరూ మహర్షి వద్దకు వచ్చి నిన్న ఆట పట్టిస్తూ చిన్నబుచ్చుతూ మాట్లాడినా అవన్నీ మనసులో పెట్టుకోకుండా శంఖం ఊది మా ప్రాణాలను రక్షించావు, లేకపోతే ఈ పాటికి నీటిలో మునిగిపోయేవాళ్ళం అంటూ అన్యథా భావించకుండా దీన్ని మీ వద్ద ఉంచండి అని డబ్బును ఇవ్వబోయారు. అప్పుడు మహర్షి నవ్వుతూ, నాయనలారా, డబ్బు మనిషిని ఎల్లప్పుడూ కాపాడలేదని మీరు తెలుసుకుంటే చాలు, నాకు ఈ డబ్బుతో పని లేదు అని చెప్పి అక్కడి నుంచి మెల్లిగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎల్లప్పుడూ డబ్బే ప్రధానం అని భావించకూడదని అర్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.